అందరికీ నమస్కారం. ఈ రోజున శ్రీ గౌతమి బ్రాహ్మణ సంఘం, శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం జరుగుతుంది.
వేస్ట్ ఏం అవ్వదు. ఆల్రెడీ వచ్చేసాను కదా. ఆహా, వెళ్ళాను. రాత్రి అయ్యగారిని రమ్మని చెప్తే మర్చిపోయారు. పూజ హడావిడిలోను. సరే సరే, నేను సాయంకాలం వస్తాను, రేపు వస్తాను.
ఈ కార్యక్రమానికి రాష్ట్ర సంఘం అధ్యక్షుల వారైన శ్రీ రామవజ్జల రవికుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆ, ఆ, సరే.
మీరైతే చెబుతారు, మాకు భయం, కెమెరా
నమస్కారం.
తీయమంటే తీస్తాగాని భయం నాకు.
సుమారు గత 40 సంవత్సరాలుగా భద్రాద్రి బ్రాహ్మణ పురోహిత సంఘం నుండి నవరాత్రులు మా పెద్దవాళ్లు ప్రారంభించారు. సుమారు 40 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు కొనసాగింపుస్తున్నాం. పెద్దలు చేసిన దారిని కొనసాగిస్తూ వస్తున్నాం. గతంలో సంఘ పెద్దలందరూ కూడా మొట్టమొదటిసారిగా 40 ఏళ్ల క్రితం గోదావరి కూడా ఆ రోజు ఆ కార్తీక మాసంలో బాగా ఫుల్లుగా ఉంది. ఉన్న సమయంలో కేదారేశ్వర స్వామి గుడి వద్దకి వనభోజనాలు పెట్టుకున్నాం అప్పట్లో. అప్పుడు పడవల మీద ఈ సామాగ్రినంతా పడవల మీద తరలించి కేదారేశ్వర స్వామివారి సన్నిధానానికి తీసుకొచ్చి అప్పుడు ప్రారంభించారు మా పెద్దలు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక బ్రాహ్మణ వన సమారాధన నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం నిన్న మాస శివరాత్రి కార్తీక సోమవారం సందర్భంగా గోదావరి మాతకు కర్పూర హారతి ఘనంగా నిర్వహించడం జరిగింది. తెల్లవారి ఈ రోజున ఆఖరి ఈ కార్తీక మాసంలో ఆఖరి రోజు ఇవాళ మంగళవారం చాలా విశేషమైన అమావాస్య పర్వదినం నాడు కార్తీక వనభోజనాలు పెట్టుకొని మొట్టమొదటిగా ఈ సమీపంలో ఉన్న పార్వతీ సమేత కేదారేశ్వర స్వామి వారికి పంచామృతాభిషేకాలు, అష్టోత్తర శతనామార్చనలు నిర్వహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ప్రజలు, రైతాంగము అభివృద్ధి చెందాలని పార్వతీ సమేత కేదారేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తూ పంచామృతాభిషేకం చేయడం జరిగింది ఈరోజు ఉదయం. అనంతరం మనం జగదీష్ గారి పామాయిల్ తోటలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అన్ని విధాల ఉభయ తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని, అలాగనే మన భారతదేశం కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ కార్తీక వన సమారాధన నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వనభోజనాలు అనేవి మనం శాస్త్రపరంగా అంటే మన జీవిత పరంగా చూసుకునేవి. ఎందుకంటే మనకు బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం అనే 4 ఆశ్రమాలు ఉన్నాయి. వాటిల్లో ఈ వానప్రస్థం అనేది ఒక ఆశ్రమం. అంటే అన్ని అనుభవించిన తర్వాత పిల్లలకి అప్పచెప్పేసి, బాధ్యతలన్నీ అప్పచెప్పి వనంలోకి వెళ్ళి వాళ్ళు తపస్సు చేసుకుంటుంటారు. అది ఆ ఆశ్రమాన్ని గుర్తు చేసేట్టుగా సంవత్సరానికి ఒకసారైనా సరే ఆ వానప్రస్థంగా అంటే వనంలో నివసిస్తూ వనంలో ఉంటూ ఆ ఒక్క రోజున వానప్రస్థులమై ఈ వనభోజనాలు చేయటం, ఆ ప్రకృతితో మమేకమవటం ఈ యొక్క కార్యక్రమంలో వనభోజనాల్లో ఉన్న అంతరార్థం. దాన్ని బట్టి ఈ వనభోజనాలు అనేవి
రేయ్ అట్రా కుర్చీ తెచ్చుకో.
అనాది నుంచి కూడా
ఇట్రా, ఇక్కడ ఖాళీ ఉంది.
అనాది నుంచి ఈ వనభోజనాలు జరుగుతూ వస్తున్నాయి. అందులో భాగంగా గత 40-50 సంవత్సరాల నుంచి శ్రీ గౌతమి బ్రాహ్మణ పురోహిత సంఘం ఆధ్వర్యంలో ఈ వనభోజనాలు నిర్వహిస్తూ వస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజున కూడా గౌతమి బ్రాహ్మణ పురోహిత సంఘం, అట్లనే శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం స్టేట్ కమిటీ వారి సహకారంతో మనం ఈ వనభోజన కార్యక్రమాన్ని ఈ రోజున ఏర్పాటు చేయటం జరిగింది.
నువ్వు కూడా రెండు ముక్కలు చెప్పండి. చెప్పండి.
మా సంఘ సభ్యులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. మా సంఘంలో దాదాపుగా 50 కుటుంబాల వాళ్ళం ప్రతి సంవత్సరం కూడా ఒక రోజు నిర్ణయించుకుని ఆ రోజు అన్ని కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి చక్కగా ఆటపాటలతో వన సమారాధన నిర్వహించుకోవాలని తీర్మానించుకున్నాము. అదే విధంగా ప్రతి సంవత్సరం తప్పనిసరిగా జరిగే విధంగా కూడా మా సంఘంలో ఉన్న పెద్దలందరూ చూస్తున్నారు. ఇలా జరగడం వల్ల అన్ని కుటుంబాల వాళ్ళు ఒక దగ్గరకు వచ్చి మంచిగా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇక్కడ సరదాగా గడుపుకుని వెళ్దామనేసి మా ఆలోచన. దీనికి సహకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
సత్యాడా
దేనికి?
వాడు వాడుతాడు బాగా.
నాదే, నేనే.
తీసానా నేను?
నేనే ముగ్గురు మూడు నాలుగు.
ఏ?
ఈ స్టిక్ అయితే వేరే ఆట స్టార్ట్ అవుతుంది అక్కడ.
ఇక్కడ నుంచి చూద్దాం.
అరే రాము, అలాగే సేమ్.
ఇది జ్యోతి, జ్ఞాన జ్యోతిని వెలిగిస్తున్నారు. ఇక్కడ వన సమరా వచ్చాం కదా, ఇక్కడ జ్ఞాన జ్యోతి, అజ్ఞాన పారదోలి విజ్ఞాన జ్యోతిని చక్కగా వెలిగించారు మన ప్రెసిడెంట్ గారు.
కొట్టండి రా, ఊరికి చెప్పాలా?
మీ అందరికీ తెలుసు కదా, కమాన్ 1 2 3 అనేసరికి ఒక పూల గుత్తిగా మారిపోయిందండి. చూడండి సార్, పట్టుకోండి సార్, ఒక ఫోటో తీయండి సార్.
ఆ దండ కొట్టే ముగ్గురు పేరు చప్పట్లు వినపట్ల కొట్టరే.
రండి సార్, రండి సార్, రండి. Right, thank you, thank you, thank you, thank you.
పైన కొట్టండి సార్.
Okay sir, okay sir, thank you sir.
మరి దండేశారు, కొట్టండి.
Okay okay sir. ఇలా ఉండండి సార్, ఓపెన్ అయ్యొద్దు. ఇప్పుడు నెహ్రూ గారి చేతిలో కోటు జేబులో ఏముంటుందండి? గులాబీ పువ్వు. నెహ్రూ గారి చేతిలో ఏముంటుంది అంటే కోటు జేబుకి అనమాట. అంటే నెహ్రూ గారికి పిల్లలన్నా గులాబీ పువ్వులన్నా చాలా ఇష్టం. అలాంటి గులాబీ పువ్వు నా దగ్గర ఒకటి ఉంది చూడండి. ఇదేంటి చెప్పండి? గులాబీ పువ్వు. మరి నెహ్రూ గారి కోటు జేబులో ఇలా ఉంటుందన్నమాట. పిల్లలన్నా నెహ్రూ గారికి అన్నా ఇష్టం. చూడండి, ఇప్పుడు మీకు అందరికి కనిపిస్తుంది కదా. రైట్, కమాన్ బాండ్. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి మరి. రైట్, ఇది వీరికి వేస్తున్నాను అనమాట. చూడండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. రెండు చేతులు ఉన్న అందరూ కొట్టచ్చు. Okay sir, thank you. ఇలా ఈ యొక్క మ్యాజిక్ లో మనం రకరకాలు చేస్తామండి. మనం ఒకటి చేస్తామంటే ఇంకోటి జరిగిపోవటమే ఇంద్రజాలము, ఇంద్రజాల మహేంద్రజాలం అని అంటారనమాట. చూడండి, ఏం లేదు. ఓకే సార్, ఇక్కడ కొన్ని కాగితం ముక్కలు ఉన్నాయి. కాగితం ముక్కలు, రైట్. ఈ కాగితం ముక్కలు చక్కగా దీంట్లో పోసాను. Right, come on, 1 2 3. ఇది ఎన్ని పువ్వులుగా మారిపోవాలి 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 అనేసరికి ఇది చక్కగా పువ్వులుగా మారిపోతాయి అన్నమాట. ఇలా రైట్, ఇలా మనం ఒకటి చూస్తూ ఉంటాం, మరొకటి జరిగిపోవటమే ఇంద్రజాలము, ఇంద్రజాల మహేంద్రజాలం అని అంటారనమాట. ఇది పూర్వకాల విద్య, ప్రాచీన విద్య అనమాట. పూర్వకాల దగ్గర ఋషులు మునులు దగ్గర కమాండలం అనేది ఉండేది. అలాంటి వాళ్ళు చక్కగా ఇలా అనేసరికి వచ్చేస్తాయి అనమాట. అలాగనే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ మనం రైట్, అందరు మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి. రైట్, 1 2 3 అబ్రకదబ్రా. రైట్, ఇలా పువ్వులుగా మారిపోయింది అనమాట. ఇలా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పడమే ఇంద్రజాలం. రైట్, ఇలా పెట్టేస్తున్నాను. దీంట్లో ఏముందో చూడండి ఒకసారి, చేయి పెట్టు. ఏం లేదు కదా. రైట్, ఇలా పట్టుకోవాలి మీరు. ఓకే, ఇలా ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏముందండి? ఖాళీ. బాల్ తీసుకుని దీంట్లో ఉంది బాల్, దీంట్లో ఖాళీ. రైట్, మరి మీరందరూ ఒకసారి కొంచెం ఇటు జరుగుతాయి. దీంట్లో ఖాళీ. ఓకే, దీన్ని ఇలా చేశాను. ఓకే, మరి ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొడతారా? రైట్, కొట్టచ్చు, ఏం కాదు. ఎందుకంటే చప్పట్లు కొట్టడం మూలంగా మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది అనమాట. రైట్, కొట్టండి.
రైట్, ఇప్పుడు దీంట్లో బాల్ ఉంది, దీంట్లో గాలి ఉంది, దీంట్లో బాల్ ఉంది, దీంట్లో గాలి ఉంది. రైట్, దీంట్లో బాల్ ఉంది కదండి, మీరు తీసి ఒకసారి అందరికి అలా చూపించాలి. రైట్, తీయండి. రైట్, మనం బాలు ఉందనుకున్నాం. ఉంచండి ఉంచండి, ఫోటో తీస్తారు కదా, జాతీయ జెండా కదా, పట్టుకోండి. రైట్, మీరు కూడా చేయబట్టండి. సార్ ఫోటో తీయండి సార్, జాతీయ జెండా. ఓకే, సో ఏం లేదు, ఏం చూడండి, చేయబెట్టి చూడండి, ఖాళీగా ఉందేమో
మంచిగా చెక్ చేయండి.
అదే కూడా చూద్దాం. ప్రస్తుతానికైతే ఖాళీగా
చూడండి చూడండి, ఇటండి ఇటండి
ఏ లోపాలు ఉండకూడదు.
ఇదిగో ఇక్కడ ఏదో ఉందేమో బహుశా
చూడండి. ఇక్కడ చూడండి. రైట్, ఓకే, ఇటండి.
ఇదేంటి?
దీని మూడండి.
సరే,
ఓకే ఓకే, మరి అదేసేయండి, అదేసేయండి, అందరికి కానీ చూపెట్టాలి, అందరికి చూపెట్టాలి.
అందరికి ఒకసారి చూడండి. This is the orange cloth.
okay, Okay. A colour అండి ఇది?
Orange
Orange colour. ఇప్పుడు ఆరెంజ్ కలర్ వేశారు కదా మీరు, ఒకసారి చూడండి, దీంట్లో చూడండి ఆరెంజ్ కలర్ ఉందేమో. లేదు, అంటే కలర్ చేంజ్ అయిందన్నమాట, మార్పు. అంటే మనం ఒక కలర్ చూసాము, ఆ కలర్ కాకుండా ఇంకో కలర్ వచ్చింది అనమాట దీంట్లో. చూడండి మీరు మళ్ళీ, ఎందుకని మంచిది, మీరు ఒకసారి చూడండి మళ్ళీ. రైట్, రండి సార్, మీరు చూడండి. రైట్, మీరు ఇట్లండి ఇట్లండి ఇట్లండి, ఏం లేదు సార్, నీట్గా ఉంది.
లేదండి, కాకపోతే ఇక్కడ 1 మినిట్ ఇదిగోండి చూడండి,
చూడండి, మీరు తీయండి, తీయండి ముందు, ఆ తర్వాత
పింక్ కలర్ క్లాత్ ఉంది.
తీయండి బయటికి,
ఇదిగోండి, ఇందులో పింక్ అండ్ రెండు మూడు ఉన్నాయి.
దులపండి. అది జాతీయ జెండాదండి
అదిగో నేను చెప్పలే.
రెండు ఎక్కడ ఒకటేగా.
ఒకటే, మూడు రంగులు.
అంటే మూడు రంగులు ఉన్నాయన్నమాట.
రైట్, ఇలా. ఓకే, thank you.
వేసేయమంటారా?
ఇలా అంటే మనం ఒకటి చూస్తూ ఉంటాం, మరొకటి జరిగిపోవటమే ఇంద్రజాలం. ఇది భారతదేశంలోని 64 కళల్లో అతి ముఖ్యమైన కళ మ్యాజిక్ కళ.
ఇల్యూషన్.
దీని ఒక లక్షణం ఏంటంటే మనం ఒకటి చూస్తూ ఉంటాం, ఇంకోటి జరుగుతుంది. Right, thank you. ఇలా మ్యాజిక్లో ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపెట్టడమే ఇంద్ర.
లాజిక్ నడకూడదు.
అంటే బాల్లాగా ఉంది, ఒక లడ్డులాగా కూడా ఉంది, లడ్డులాగా. Right, come on, 1 2 3. ఇది స్వామివారి జేబులో పెట్టాం, కానీ ఇలా వచ్చేసింది. కమాన్ వెళ్ళిపోవాలి, కోటి జేబులోకి వెళ్ళాలంటే అనేసరికి మళ్ళీ వెళ్ళిపోతుంది అనమాట. ఇలా అంటే మనం ఒక దగ్గర వస్తువు ఇంకో దగ్గర కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందువల్ల దీన్ని ఇంద్రజాల మహేంద్రజాలం దీన్ని అంటారు.
రైట్, ఇలా స్టిక్ అనమాట. మ్యాజిక్ స్టిక్ ప్రతి ఒక్క లేడీ దగ్గర కూడా ఉంటుందన్నమాట. రైట్, ఇది మ్యాజిక్ స్టిక్ మంత్రదండం అన్నమాట. ఏ కలర్లో ఉందండి? కలర్ బ్లాక్. రైట్, బ్లాక్ లో ఉంది. 1 1 2 3 అనేసి కదా. రైట్, ఇది నలుపు కాదండి, వేరే కలర్గా మారిపోయింది. ఇలా ఓకే మేడం గారు, మరేం భయపడొద్దండి. పేరేంటండి?
వాళ్ళు కోసేస్తాను, పక్క పెడతా బండికి తాళమి.
గారు చాలా మంచిగా.
ఆంటీ గట్టి కట్టాడు కదా ఆంటీ.
ఆ పక్క పోయమను. అదే కోస్తారు బండి పక్క పెడతా.
ఆంటీ చూడండి, ఆంటీ గట్టి కట్టాడు.
ఇప్పుడు ఇది అటు ఇటు చక్కగా ఉందండి. రైట్, ఓకే మేడం గారు, అలానే ఉండండి.
అందుకే నేను వెళ్ళలేదు.
రైట్, మీరందరూ చూస్తూ ఉండొద్దు, కొద్దిగా కనీసం చప్పట్లన్నా కొట్టాలి కదా.
బతికే ప్రసక్తే లేదు.
చప్పట్లు, క్లాప్స్ క్లాప్స్.
గట్టిగా. Right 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 right. తీయండి సార్ ఫోటో మంచిగా. Right right, okay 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 okay, thank you. ఎవరు చప్పట్లు ఎందుకు కొట్టలేదు చెప్పండి?
అంకుల్ నా చేతిలో బాటిల్ ఉంది అంకుల్.
కొట్టాలి కదా, ఎవరు చప్పట్లు కొట్టాలి కదండి. ఎవరి కాళ్ళు మేలకుండా ఉన్నాయి.
మీరు అన్యాయం బాటిల్ కింద పడేసి కొట్టాలరా. ఈ పడేస్తే ఇంకేంటి మరి బాటిల్ లేదు.
మేడం గారు ఏమి కాలేదు. ఇగో
హలో
సమానంగా.
హలో,
ఓకే, ఇక్కడ పడుతున్నాను.
అక్కడే ఉన్నాం.
ఓకే, కరెక్ట్గా నేను కరెక్ట్ కట్ చేయాలి.
ఆ, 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 సుబ్బు సుబ్బు, హలో హలో,
అక్కడే. ఇప్పుడు ఎన్ని భాగాలు అయిపోయింది?
మ్యాథ్స్ లో వీక్ అంకుల్, రెండో మూడు అయ్యి ఉంటాయి.
సుబ్బు
ఇట్లా ఇగో ఒక తాడు మాత్రం రెండు ముక్కలైంది.
సుబ్బు సుబ్బు,
ఇది కరెక్ట్గా ఇక్కడ కట్ చేయి, కరెక్ట్గా ఉండాలి.
ఆ, సుబ్బు,
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
ఆ, సరే.
రైట్, కరెక్ట్గా ఉందా?
కరెక్ట్గానే ఉంది.
కరెక్ట్గా, కొద్దిగా తేడా కూడా లేదు.
కావాలంటే చూడండి.
ఓ తేడా ఉందిగా.
రే చీటింగ్ అంకుల్, ఇదే మీరు
ఏ లే లే, అలాంటిదే. నువ్వు పట్టుకో సార్ ఫోన్, నువ్వు పట్టుకో సార్.
చూపించు
నీకు చూపెడతాను నువ్వు కానీ. ఇప్పుడు ఇక్కడేముంది చూపెట్టాను. రైట్,
ఆగండి, ఇంకోటి కట్టవాలి.
అది దేవుడు పెట్టుకో.
ఓకే,
ఓకే, చూడండి చక్కగా ఏ విధంగా కట్ చేశాడు. నువ్వు తాడు కట్ చేయడం కూడా రాకపోతే ఎట్లాగా?
మామూలు తాడు ఏంటి కట్ చేస్తా, మామూలు కాదు అది.
ఇది మామూలుదే. మళ్ళీ ఒకసారి, ఈసారి కరెక్ట్గా లేకపోతే 10 బిందువులు వేయాలి.
అక్కడ కట్ చేస్తారు ఎవరన్నా? ఇది మరీ అన్యాయం, ఇది మరీ అన్యాయం కదా. అయినా కానీ కరెక్ట్ చేస్తారు. ఇది మరీ అన్యాయం కదా, చాలా తాడు కట్ చేసింది. అయినా కానీ సమానంగా లేదు.
ఈశాన్ నేను పట్టుకుంటాను.
అబ్బో,
ఈ చీటింగ్ ఇది మరి.
చీటింగ్ ఎట్లా, ఏ విధంగా చెప్పు, ఏ విధంగా? రైట్, ఓకే, సరే. ఇక్కడ నేనేం చేసిన ముడేసాను. సరే, ఈ రెండు ముక్కల్లో ముడేసాను.
ఇంద్రజాల మహేంద్రజాలం అని ఇంద్రుడు మొదలగు వాళ్ళు చేసేవాళ్ళు. ఇవన్నీ శ్రీకృష్ణ పరమాత్మ కూడా అన్ని అనేక ఇంద్రజాల మహేంద్రజాలాలు మన సనాతన అనేక యుగాలుగా వస్తున్న మన సంపద ఇది. ఈ సంపదని రాను రాను శోషణ తక్కువైపోవటం వల్ల చాలా వెనకబడే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇంద్రజాల మహేంద్రజాలం చాలా గొప్ప కళ, మామూలు కళ కాదు. శ్రీకృష్ణ పరమాత్మ లాంటి వాడే ఆయన అన్ని నిర్వహించేవాడు. ఇంద్రజాల మహేంద్రజాలం అంటే ఇంద్రుణ్ణి కూడా మహేంద్రుడని, అందువల్ల ఆయన అనేక ఇంద్రజాలాలు చేస్తాడని ఇంద్రుడు మహేంద్రుడు అని కూడా పిలిచేవాడు. అటువంటి మహాకళలను మన భారతదేశంలో సనాతన సాంప్రదాయాలుగా అనేక యుగాలుగా మనకి సాంప్రదాయం నడుస్తుంది. దాన్ని మనం మన శక్తి కొలది పోషించాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. కానీ మనం గత 4 ఏళ్లుగా మీరు కోరిన వెంటనే వీరిని ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు మనకు కాస్త ఆలస్యమైంది. దీని గురించి వారు విషయం తెలుసుకుని ఫోన్ చేసేసరికి తప్పకుండా రండి, మీకోసం ఎదురు చూస్తున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. మనకి ఈ విషయంలో మనకు అవకాశం లేకపోయినా మన శక్తి కొలది వీరిని మనం పోషించాలి. కాబట్టి మన సంఘం నుంచి వీరికి ఒక 1000 రూపాయలు మనం సన్మానంగా అన్ని చంద్రుడికో నూరు పోగులా ఇస్తున్నాం. ఇది పెద్ద పెద్ద గొప్పదేం కాదు. చంద్రుడికి మనం నూరు పోగు వేస్తాము, అలానే వారికి ఇచ్చి మనం నమస్కరిస్తున్నాం. చాలా సంతోషం, మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషం.
మాట్లాడుతున్నప్పుడు ఆయన విలేకరండి, పేపర్లో వేస్తారు బ్రాహ్మణ వన భోజనాల గురించి.
అంతేనా?
మనం పేపర్లో పడకూడదు, మనం చిన్నవాళ్ళం.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
ఎవరికి అక్కడ కుదరదు, అక్కడ చేయలేరు ఎవరు, ఎవరు రారు అక్కడికి.
ఏ రాలేదు వాళ్ళు?
ఇక్కడ రావాల్సింది, క్షమించాలి ఆ విషయంలో.
మావయ్య
ఇక్కడ రావాల్సింది వంటగారు పైకి ఉంటాడు.
అదే అదే వడ్డం చేస్తావా టిఫిన్ చేస్తావా?
వామ్మో అన్నయ్య గారు, మీరు మమ్మల్ని
బాబాయ్ మీరుండగా నేను వడ్డం చేస్తే ఏమని ఉందా?
నాకు చెప్పండి చెప్పాను అనుకున్నా.
అదే అమరా శ్వాస ఉంటుంది అమ్మా, ఆడపిల్లది తీయాలి.
అమ్మాయి కోడలా కొంచెం కూర్చోమ్మా, తర్వాత వడ్డించు. వాళ్ళు ఏమన్నా ఎట్లా చూస్తాడు చూడు బంగారం. ఏయ్
పెట్టకూడదు.
ఒక చుక్క నీళ్ళు పోయి.
లిప్పు బంగారు తల్లి నువ్వు, మా బంగారు తల్లి కదా నువ్వు. కూర్చో కూర్చో నువ్వు కూర్చో. ఒక చుక్క నీళ్ళు బాబా, ఒక చుక్క నీళ్ళు అందరికి అడుగు.
కార్తీక వన సమారాధనలో రవికుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా కార్తీక వన సమారాధన వేడుకలు. మనస్వి కాదు, మన బాబు కాదు, వాళ్ళ బాబు. మనస్సు మన ఇట్లా పిలిచావా? మనస్విని కాదే, మనస్విని వాళ్ళు మన వాళ్ళు కాదు, మనస్విని కాదు, నాగేంద్రబాబు కాదు, భద్రాచలం అది.
ఇష్టమా?
ఏమిటి వడ్డీ
ఇది అందులో పోయివా? ఇది వెయిట్ ఎక్కువ.
తెలుగు
నలకలు ఉన్నాయి
అయ్యి పంపి అయితే ఆ చెట్టు ముందట్లో కొంచెం.
అదే దగ్గర
నీళ్ళు పెట్టకుండా తినాలి.
ఏమ్మా మీకు ఏం కావాలి? మంచినీళ్ళు తప్ప. మంచినీళ్ళు అంతే.
300 గట్టిగా తినండి, గట్టిగా తినండి అంటున్నా.
3:30.
ఇస్తలాకు 330 ఫ్యాషన్ తినొద్దు, గట్టిగా తినండి అంటున్నా.
మంచిదేం
ఖాళీ చేసుకొని మరీ తినండి కడుపులోకి. ఇంటికి పోయినాక అదే అరుగుతుంది, చిన్నగా అటు ఇటు అరుగుతుంది.
వినమ్మా, ఏం కావాలి?
నిన్న అడిగాను
అల్లుళ్ళు మీరు అందరూ
వినుకో, నిన్న ప్రత్యక్షంగా చెప్పేవాడు. నేను చెప్పలే 3:30 అని.
చెప్పించుకోవడానికి
వినమ్మా.
తమ్ముడా జాగ్రత్త తమ్ముడా.
కార్తీక సమారాధన బాగా జరుగుతుంది.
బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క వన సమారాధన ఉత్సవం అందరి సహాయ సహకారాలతోటి అధ్యక్షుల వారు రవికుమార్ గారి సారథ్యంలో అత్యంత వైభవపేతంగా జరిగింది. అందరూ కూడా ఐక్యంగా ఉండాలి. ఈ విధంగా మరిన్ని వన సమారాధన జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
జై బ్రాహ్మణ, జై పరశురాం,
జై జై బ్రాహ్మణ, జై జై పరశురామ్,
జై గాయత్రి మాత, జై గాయత్రి మాత, జై గాయత్రి మాత.
జై జై గాయత్రి మాత, జై జై గాయత్రి మాత, జై శ్రీరామ్,
జై గోదావరి మాత.